ఆత్మబలం, భద్రత, సంక్షేమము మన జీవితంలో అనుగ్రహించి మరొక నూతన సంవత్సరంలోనికి అడుగిడడానికి, ప్రవేశించడానికి దేవుడు చూపిన కృపను బట్టి, నడిపింపు సహాయములను బట్టి మనమందరము దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించాల్సినటువంటి వారమై ఉన్నాం. మరొక పర్యాయము ఆ మంచి కార్యములను జరిగించగలిగిన దేవుని స్థానంలోనికి ఆహ్వానిస్తూ ఈ రీతిగా నాయకత్వాన్ని అందిస్తూ మనల్ని బలపరుస్తూ ఉన్న నాయకులు, నాయకురాళ్ళందరికీ, పెద్దలకు, చిన్నలకు, యవన బిడ్డలకు, స్త్రీలకు, పురుషులకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములను, కృతజ్ఞతలను అందజేస్తున్నాను. గడిచిన కాలమంతా కాపాడినటువంటి దేవుడు రానున్న సంవత్సర కాలమంతా ఈ నూతన సంవత్సరంలో దేవుని సహాయము, నడిపింపు, ఆదరణ, కాపుదల, భద్రత, ఆయుష్, ఆరోగ్య బలం నిండుగా మనం అనుభవించాలని ఆయన ఎదుట మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఈ నూతన సంవత్సరము ప్రారంభపు దినాన మీ వాక్యమును విని మా జీవితములను మార్చుకొనుచు ముందుకు సాగాలని ఆశపడుతుండగా మాటలాడుటకు ఇష్టపడే దేవుడు కదా, మాతో అవసరమైనటువంటి మాటలను మీ సేవకుని ద్వారా అందించి బలపరిచి ఈ నూతన సంవత్సర కాలమల్లా మాకు ఉపయోగకరమైన, ఉపయుక్తమైన మాటలను దయచేయమని దయగల తండ్రి, వినే మనసు మాకు ఇవ్వండి, గ్రహించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి, లోబడేటటువంటి జీవితాలను ప్రసాదించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. స్నేహితులారా, మన వ్యక్తిగత జీవితంలో కానీ కుటుంబ జీవితంలో కానీ ఏదో ఒక సందర్భంలో ఒక అగ్రిమెంట్ అనేది మనము చేసుకున్నటువంటి వారంగా, ఒక ఒప్పందము, ఓడంబడిక అనేది మనందరి జీవితాలలో జరిగించినటువంటి వారంగా ఉన్నాము. మన ఆస్తు పాస్తులకు సంబంధించి, భూములకు సంబంధించి ఇతరులతో అగ్రిమెంట్ రాసుకుంటాం. ఇక్కడి వరకు నా బార్డరు, అక్కడి నుంచి నీ బార్డరు, నా స్థలంలోనికి నువ్వు ఆటంకంగా ఉండకూడదు, నీ స్థలానికి నేను ఆటంకంగా ఉండను. ఏదైనా సమస్యలు తలెత్తినప్పుడు, ఒప్పందం అవసరమైనప్పుడు అప్పుడు నీ గృహము పరిసరాలను నేను డిస్టర్బ్ చేయను, నా గృహము పరిసరాలను నీవు డిస్టర్బ్ చేయకూడదు అని అగ్రిమెంట్, ఒప్పందము రాసుకుంటాం. అలాగనే స్నేహితులారా, వ్యాపారానికి సంబంధించి ఇద్దరు వ్యాపారస్తులు అగ్రిమెంట్ చేసుకుంటారు. ఈ వ్యాపారంలో నీ పెట్టుబడి ఎంత, నీ లాభం ఎంత, నా పెట్టుబడి ఎంత, నా లాభం ఎంత, నా బాధ్యతలు ఇవి, నీ బాధ్యతలు అవి అని ఒక అగ్రిమెంట్ చేసుకొని వారి వ్యాపారాన్ని ప్రారంభించేటటువంటి వారుగా ఒక కవనెంట్ ఒప్పందాన్ని జరిగించుకొని ముందుకు సాగేటటువంటి వారుగా ఉంటారు. ఈ రీతిగా వ్యాపార సంబంధమైనదైనా, ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి విషయాలలోనైనా, భూమి స్థలాలకి సంబంధించినటువంటి విషయాలలోనైనా వ్యక్తులు ఒకరితో ఒకరు, స్త్రీలు ఒకరితో ఒకరు, పురుషులు ఒకరితో, భార్య కానీ భర్త కానీ ఒకసారి అగ్రిమెంట్ చేసుకున్న ప్రకారము ఓడంబ సంబంధించిన ఒప్పందాలు తొలగిపోతాయి. భార్య భర్తల మధ్య ఆ నిబంధన ఓడంబడిక చెదిరిపోతుంది. కొన్నిసార్లు సరిహద్దు దేశాల మధ్య కవనెంట్ జరుగుతుందండి, ఒప్పందం. మీరు వీరిపైన వారు, వారిపైన వీరు దాడి చేయడం అంటే ఓడంబడిక కవనెంట్ అనే దానికి లోబడి సిన్సియర్గా, ఇన్నోసెంట్గా, నమ్మకత్వం కలిగి, అంటే అన్నదమ్ముల ఎడలైనా, భార్య ఎడలైనా, భర్త ఎడలైనా, సరిహద్దుల ఎడలైనా, డబ్బు విషయంలో అయినా, వ్యాపార విషయంలో అయినా నమ్మకంగా జీవించడం అనేది మానవుడు పాటించడం లేదు. ఆ నమ్మకత్వాన్ని తొలగిపోయి దురాశతో, పాపంతో వీటిని విస్మరించి ఆ ఒప్పందములను మీరి గర్వంతో కొన్నిసార్లు ఆ ఒప్పందములను మీరి ప్రవర్తించి ఆ ఒప్పందాన్ని పాడు చేసేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఈ నూతన సంవత్సరము మొదటి దినాన దేవాలయంలోనికి మనము అందరం వచ్చి ఉన్నామండి. ఈ ఆరాధనను ఏమంటారు తెలుసా? ఏమంటారు ఈ ఆరాధనను?
ఓడంబడిక ఆరాధన చాలా చక్కగా చెప్పినారు. కవనెంట్ సర్వీస్, ఓడంబడిక ఆరాధన. ఓడంబడిక అంటే ఏంటండి? ఓడంబడిక అంటే ఏంది? ఏదో అయ్యగారు చిన్నప్పటికెల్లా మాట వింటున్నాం, అలవాటు అయిపోయింది. ఓడంబడిక అంటే ఏంటంటే ఒప్పందం, అగ్రిమెంట్ చేసుకోవడం, ఒప్పందం చేసుకోవడం, కవెనెంట్ చేసుకోవడం. ఎవరితో ఒప్పందం చేసుకోవాలా? ఎందుకు వచ్చినాం మనం ఈ ఆరాధనకి? ఒప్పందం చేసుకోవడానికి వచ్చినాం. ఎవ్వరు ఈ ఆరాధనలో చులకనగా ఉండకండి, అనాలోచితంగా ఉండకండి. ఎన్ని ఆరాధనలు చూసినాం కదా అన్న ఆలోచనతో ఉండకండి. ఎందుకనంటే ఈ దినాన ఒక విశ్వాసినిగా, దేవుని యొక్క కుమారుడవుగా, కుమార్తెవుగా దేవునితో ఒప్పందం చేసుకోవడానికి వచ్చినావు, మనుషులతో కాదండి. దేవునితో ఒప్పందం చేసుకోవడానికి వచ్చినావు. దేవుడు ఒప్పందం విషయంలో, అగ్రిమెంట్ విషయంలో దేవుడు ఏ రోజు కూడా మాట తప్పనటువంటి దేవుడు, ఒప్పందాన్ని మీరనటువంటి దేవుడు, ఒప్పందం పట్ల నమ్మకత్వాన్ని నమ్మకంగా ఉంటాడు దేవుడు. ఏదైనా ఒప్పందం చేసుకుంటే సిన్సియర్గా ఉంటాడు దేవుడు. ఆయనతో మనం ఒప్పందం చేసుకున్నప్పుడు ఆ నిబంధనను మీరి ఆయన ప్రవర్తించడు. ఆయన జీవం కలిగిన దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు, మాట ఇచ్చి తప్పనటువంటి దేవుడు. ఈరోజు మనం ఒప్పందం ఏ దేవునితో చేసుకుంటూ ఉన్నామో ఆ దేవుడు సజీవుడైన దేవుడు, నీ ఒప్పందమును కాపాడేటటువంటి దేవుడు, నీ ఒప్పందంలో నిలిచి ఉండేటటువంటి దేవుడు. అన్నిటికీ మించి ఏ ఒప్పందమైతే చేసుకుంటూ ఉన్నామో ఆ ఒప్పందంలో నమ్మకంగా నువ్వు నమ్మకంగా ఉంటావో లేదో, నువ్వు సిన్సియర్గా ఉంటావో లేదో, నిన్ను నమ్మొచ్చో నమ్మకూడదో, నువ్వు రేపు పొద్దున ఇక్కడ ఒప్పందం చేసుకొని ఇష్టానుసారంగా బ్రతికేటటువంటి వాడవుగా ఉంటావేమో, ఈ ఒప్పందాలను చేసుకొని మర్చిపోయేటటువంటి వాడవుగా ఉంటావేమో. కానీ దేవుడు మాత్రము మర్చిపోకుండా నమ్మకత్వాన్ని కలిగి ఆ ఒప్పందంలో నిలిచి ఉండే దేవుడు. మరి ఏమని ఒప్పందం చేసుకుంటారండి?
కదా ఒప్పందం చేసుకోవడానికి వచ్చినాం. ఎవరితో ఒప్పందం చేసుకుంటాము? దేవునితో ఒప్పందం చేసుకుంటాం. మరి ఏమని ఒప్పందం చేసుకుంటాం కదా? ఓడంబడిక సర్వీస్ అనగానే చాలా చక్కగా సిద్ధపడి వచ్చినారు. మరి ఏమని ఒప్పందం చేసుకుంటాం? ఏమని ఒప్పందం చేసుకుంటాం అంటే, స్నేహితులారా, నీవు నా దేవుడవు అనే ఒప్పందం, నీ యందు నేను విశ్వాసం ఉంచుతాననే ఒప్పందం. వారి యొక్క పాపముల నుండి రక్షించలేడు. మన పాపము జీవితముల విషయమై మనము ఆలోచించాల్సిన కాలేనటువంటి సమస్య. అన్నిటికీ మించి మన పండుగలను ఆచరిస్తేనో, సంప్రదాయాలను పాటిస్తేనో, ఉపవాసాలను మన పాపముల నుండి మనము బయటకు రాలేము స్నేహితులారా. లేఖనము సెలవిచ్చిన మాట ఏంటంటే 64వ అధ్యాయము 6వ వచనం. రోమా పత్రిక సందర్భము ఏమిటంటే, రోమా పత్రికలో మనము యూదా మతం నుండి క్రైస్తవ్యంలోనికి వచ్చినటువంటి క్రైస్తవులను చూస్తాం. యూదా మతంలో నుండి క్రైస్తవ్యంలోనికి వచ్చిన క్రైస్తవులు ఏమని ప్రకటిస్తున్నారనంటే, ఒక మనిషి పాపంలో నుంచి బయటికి రావాలనంటే ధర్మశాస్త్రాన్ని పాటించాలి, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి క్రియలను పాటించాలి, బలులను అర్పించాలి, పండుగలను అర్పించాలి, దేవాలయాలను దర్శించాలి, పుణ్యకార్యాలు జరిగించాలి. ఇవన్నీ మనలను పాపంలో నుండి సున్నతి ఆచరించిన, మతాలు ఆచరించిన, సాంప్రదాయాలు పాటించిన, పుణ్యకార్యాలు జరిగించిన, ఏ రకమైన ఆలోచన అయినా కూడా మనల్ని పాపము నుండి బయటకు తీసుకొని రాలేవు స్నేహితులారా. అటువంటి సందర్భంలో పౌలు అంటూ ఉన్నాడు, నీ మత జీవితం, నీ ఆచారాలు, నీ నీతి క్రియలు అవన్నీ దేవుని దృష్టిలో పనికిరానటువంటివి, పాపం నుండి నిన్ను విడిపించినటువంటివి. కేవలము యేసు క్రీస్తు ప్రభుల వారి ఆయన సిలువలో జరిగించినటువంటి యాగమే మనలను పాపములలో నుండి విడిపించేటటువంటిదిగా ఉంది. పాపంలో బయటకు రావడానికి ఈ భాగంలో సూచించినటువంటి దారి ఏంటనంటే, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఏమని? ఆయన రక్షకుడని, ఆయన శిలువ యాగం ద్వారానే నాకు విమోచన ఉంది అని, ఆయన రక్షణ కార్యాన్ని నేను విశ్వసించినప్పుడు, నా పాపములను ఒప్పుకున్నప్పుడు, దేవుడు కృప కలిగిన దేవుడు కనుక, కనికరం కలిగిన దేవుడు కనుక, నా పాపములను బట్టి నన్ను శిక్షించక ఆయన నా పాపములను క్షమిస్తాడు కనుక నేను రక్షణను అనుభవిస్తాను అనే ఆ దారి మాత్రమే. చూడండి, ఏ మనిషి, ఏ సాంప్రదాయము, ఏ రకమైన మతాచారాలు మన పాప బంధకాలలో నుండి విడుదల చేయలేవు స్నేహితులారా. ఈ 2024వ సంవత్సరం ఒక క్షణం మనం ఆలోచిద్దాం, ఒక క్షణం మన జీవితంలో సరి చేసుకుందాం, దేవుణ్ణి అడుగుదాం, అయ్యా పాపాత్మునిగా జీవించాలని నాకు ఇష్టం లేదు, పాపాత్మునిగా మరణించాలని నాకు ఇష్టం లేదు, పాపాత్ములంటే నీకు ఇష్టం లేదు, పాపం చేసినప్పుడు నీకు నేను దూరస్తునిగా ఉన్నాను, శత్రువుగా ఉన్నాను, పాపము చేసిన వ్యక్తిని నువ్వు సహించనటువంటి దేవుడవు, పాపం అంటే నీకు ఇష్టం లేదు కనుక ఈ నూతన సంవత్సరంలో నా పాపములను తొలగించేటటువంటి దేవుడవని, రక్షణ భాగ్యాన్ని నాకు అందించేటటువంటి దేవుడవని. ఈ పాపం ఏం చేసిందండి? మానవుణ్ణి దేవుని నుండి దూరపరిచినటువంటిదిగా ఉంది. దేవునికి మానవునికి ఉన్న సంబంధాన్ని విడగొట్టినటువంటిదిగా ఉంది. ఈ ఆదికాండము మొదటి 3 అధ్యాయాలను మనం గమనించినప్పుడు ఆదాము పాపము ఆయన జీవితంలో ప్రవేశించగా మునుపు ఒక తండ్రితో మాట్లాడుతున్నట్టు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక తండ్రితో సహవాసం చేస్తూ ఉన్నట్లు, ఆనందిస్తూ ఉన్నట్లు, సంచరిస్తూ ఉన్నట్లు, కలిసి జీవిస్తూ ఉన్నట్లు ఆదాము అవ్వలు దేవునితో ఆ రకమైన సహవాసాన్ని వారు కలిగి జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వారి జీవితంలో పాపము ప్రవేశించినదో దేవుని యొద్దకు రాలేక, దేవుని యొద్ద నుండి పారిపోయినటువంటి వ్యక్తిగా ఉండినాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఆదామా ఎక్కడ నువ్వెక్కడున్నావు? లేకపోతున్నాను, నీతో సహవాసము చేయలేకపోతున్నాను, నీతో కలిసి నడవలేకపోతున్నాను అని తన పతనమైన జీవితాన్ని, విడిపోయిన జీవితాన్ని బట్టి చింతించేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, దేవుడే ఒక జంతువును, అది మొదటి జంతు వధనేమోనండి మానవ చరిత్రలో. దేవుడే ఒక జంతువును వధించి ఆ జంతువు యొక్క అవ్వలను ఇచ్చి వారిని తన యొద్దకు పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే విడిపోయిన సంబంధం, విడిపోయిన సహవాసం, విడిపోయిన సమాధానాన్ని ఆయన సమాధానపరచడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ రీతిగా సృష్టిలో మొట్టమొదటి జంతువు అనేది దగ్గర కావాలనంటే, మానవుడు దేవునితో సమాధాన పడాలనంటే ఇక్కడ మన కొరకు మరణించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకనంటే మన బలహీనతలను దూరపరచడానికి. నా ఫ్రెండ్స్తో ఉన్నాడు. సర్లే, నా ఫోన్ నుంచి నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తా అని ఒక ఫ్రెండ్కు ఫోన్ చేసింది. మా ఆయన ఉన్నాడా నీ దగ్గర అని అంటే, ఫ్రెండ్స్ ఏం చేస్తారండి, కవర్ చేయడానికి ట్రై చేస్తారు. వాళ్ళ భర్త పక్కనే ఉన్న ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసింది, నానా మరి మా ఆయన ఉన్నాడా మీ దగ్గర అంటే, ఉన్నాడా వదినమ్మ, ఇప్పుడే టాయిలెట్కి వెళ్ళిండు, టాయిలెట్ నుంచి రాగానే నీకు ఫోన్ చేపిస్తా అంటే. చూడండి, మానవులు మన బలహీనతలను కవర్ చేస్తారేమో కానీ సమాధాన స్థితిని మన జీవితంలో అందించలేరు స్నేహితులారా. యేసయ్య సమాధాన స్థితిని అందించి దేవునితో విడిపోయినటువంటి సహవాసాన్ని ఆయన కుదిర్చినటువంటి వాడుగా, నెలకొల్పినటువంటి వాడుగా ఉన్నాడు కనుక ఆయన యొద్దకు ఈ దినాన రావాలని మనవి చేస్తున్నాను. మూడవ విషయం ఏంటంటే, by God grace we had another opportunity to reconcile our life. మన జీవితంలో.
తిరిగి పునరుద్ధరించుకోవడానికి, సమాధానపడడానికి, మన జీవితములను మార్చుకోవడానికి దేవుని కృప మన మీద ఉంది కనుక మరొక అవకాశము మనకు అందించబడింది. ఈ జీవితము చాలా మందికి విలువైనదిగా ఉండకపోవచ్చు. మనల్ని చాలా మంది తృణీకరించేటటువంటి వారుగా ఉండవచ్చు. సేవకుడని లేదు, మీరని లేదు, తండ్రి అని లేదు, తల్లి అని లేదు, నీదేమి జీవితము, నీదేమి ఆలోచన అనేటటువంటి వారు ఉండవచ్చు. కానీ స్నేహితులారా, నీ భర్తకు విలువైనదిగా లేకపోయినా, నీ భార్యకు విలువైనదిగా నీ జీవితం అనేది నీ భార్యకు, నీ భర్తకు, నీ అన్నదమ్ములకు, నీ స్నేహితులకు, నీ పిల్లలకు విలువైనదిగా ఉండకపోవచ్చు. కానీ దేవునికి అది చాలా విలువైనది కనుక ఈ జీవితంలో ఆయన ఆయుష్ నుంచి, ఆరోగ్య బలాన్ని నుంచి, భద్రతనిచ్చి సంవత్సరం వెనుక సంవత్సరాన్ని ఆయన అందించుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఒక వ్యక్తి బార్బర్ దగ్గరికి పోయినాడు, మంగళాయన దగ్గరికి. ఆయన నెత్తి మీద 8 ఎంటికలే ఉన్నాయండి. బార్బర్ దగ్గరికి పోయి కూర్చున్నాడు. బార్బర్ ఆ వెంట్రుకలు చూడగానే ఆయనకు చాలా చిరాకు అనిపించింది. ఈ 8 ఎంటికలను నేనేం చేయాలా? ఆ వ్యక్తితో అంటున్నాడు, బాబు ఈ 8 వెంట్రుకలను పూర్తిగా తీసేయమంటావా? ఈ 8 ఎంటికలకు కటింగ్ చేయమంటావా? ఈ 8 ఎంటికలను ఏం చేయమంటావు అని అంటే ఆ వ్యక్తి అన్నాడు, సార్ ఈ 8 ఎంటికలకు కలర్ వేయండి అని అన్నాడు. చూడండి, ఆ బార్బర్ దృష్టిలో ఆ వెంట్రుకలు విలువలేని, పనికిరానటువంటివి, ఏ ఘనత లేనటువంటివి, అవి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని బార్బర్ అనుకుంటూ ఉన్నాడు. కానీ ఆ వ్యక్తికి ఆ వెంట్రుకలు తనవి కనుక ఆ వ్యక్తికి ఆ వెంట్రుకలు అంటే విలువ ఉంది, ఘనత ఉంది, వాటిని కాపాడాలి, సంరక్షించాలి, వాటికి మంచి జరిగించాలనే ఆశ ఉంది. ఈ దినాన దేవుడు కూడా మనకు ఒక అవకాశం, మన మంచితనాన్ని బట్టి మనము 2024లో అడుగుపెట్టామా అండి? మన మంచితనం కారణమా? మన పుణ్యం కారణమా? మన ధర్మాలు కారణమా? మన దానాలు కారణమా? అయ్యా నేను పొద్దుగల లేవగానే బాగా వాకింగ్ చేస్తా కాబట్టి బ్రతుకున్నా అంటారా? మంచి భోజనం చేస్తా కాబట్టి బ్రతుకున్నా అంటారా? చాలా ఆరోగ్యానికి సంబంధించిన తీసుకుంటా కాబట్టి బ్రతుకున్నా అంటారా? ఇవన్నీ కారణం కాదు స్నేహితులారా. దేవుని కృపను బట్టే మనమందరము ఈ 2024వ సంవత్సరంలో ప్రవేశించి ఉన్నాం. ప్రవేశించినటువంటి మన జీవితాలు ఏ రీతిగా ఉన్నవి? లోక సంబంధంగా చాలా ఉన్నతంగా ఉండవచ్చు, లోక సంబంధంగా అభివృద్ధి పొందినటువంటివిగా ఉండవచ్చు. దైవ సంబంధంగా మన జీవితాలు ఏ రీతిగా ఉన్నవి? ఆధ్యాత్మికంగా ఫలించినవిగా ఉన్నవా? ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందినవిగా ఉన్నవా? రక్షణ కలిగినటువంటివిగా ఉన్నవా? పునరుద్ధరించబడినటువంటివిగా ఉన్నవా? ఒకవేళ దేవునికి